கீசு கீசென்னெங்கு ஆனை சாத்தன் கலந்து பேசின பேச்சரவம் கெட்டிலையோ பெய்ப்பெண்ணே காசும் பிறப்பும் கலகலப்பக்கை பேர்த்து வாசனரங்குழலாட்சியர் மத்தினால் ஓசை படுத்த தைரரவம் கேட்டிலையோ நாயகப் பெம்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடுவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் திரவேலோரெம்பாவாய்.
ఏమే, పక్షుల కువకువలు, గోపికలు చల్లచిలుకుతూ ఉంటే ఆ సవ్వడితో పాటు వారి శరీరం మీదున్న ఆభరణాలు ఒకదానితో ఒకటి పలకరించుకుంటున్న ధ్వనులు వినపడటం లేదా? పద వెళదాం. ఎక్కడికి ఇంకా తెల్లారకుండా? నీకు గుర్తుందా, గుర్రం రూపంలో కేసి అనే రాక్షసుడు వస్తే మన కృష్ణస్వామి వాణ్ణి సంహరించాడు. అవును, అందుకేగా అప్పటి నుండి శ్రీకృష్ణస్వామిని కేశవ అని పిలవడం ప్రారంభించారు. అందుకేం కాదు, గోపికలందరం ఎంతో ఇష్టపడే పొడవైన అందమైన శిరోజములు కలవాడు కాబట్టి కేశవ అంటారు అంది మరో గోపిక. ఆ కేశవుడి వీరత్వాన్ని పొగుడుతూ మనం పూజలు చేయాలి కదా. అవును అవునంటూ అలాగే కూర్చుంటామే తెములు మరీ అంటోంది ఆండాళ్ తల్లి.